హాయ్ అండి, హోమ్ హార్వెస్ట్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో వచ్చేసి ఒక చిన్న హార్వెస్ట్ అండి, మిర్చి హార్వెస్ట్. ఇది బజ్జీ మిర్చి అన్నమాట. చిన్న పాట్లో ఇన్ని కాయలు వచ్చాయి. ఇవన్నీ నారు పోసి మరి నాటామండి. ఇది వచ్చేసి అస్సాం నుంచి తెచ్చిండేదండి. ఆ మిర్చి సీడ్స్ వేసి నాటామన్నమాట. ఇది కూడా మంచిగా కాయలు వచ్చాయి. చెట్టు నిండా బాగా పూత కాపుతో ఉందండి. ఇలాగ మనకు ఒక 10 చెట్లు ఉంటే గిన రోజువారీ వాడకానికి వస్తాయన్నమాట. ఇవి వచ్చేసి అస్సాం మిర్చి అండి. వీటి పేరు వచ్చేసి బూత్ జొలోక్లా అంటారు. ఇది కిలో వచ్చేసి 450 రూపాయలు ఉంటాయన్నమాట. ఇది చూడడానికి చిన్నగా ఉంటుంది కానీ ఘాటు మాత్రం చాలా బాగుంటుందండి. చాలా ఎక్కువ ఉంటుందన్నమాట ఘాటు. ఇవి వచ్చేసి మా హస్బెండ్ వచ్చేటప్పుడు అస్సాం నుంచి తీసుకొచ్చారనమాట. ఇవి క్యాప్సికమ్ కూడా ఇవండి. ఇవి చూసే చిన్నగా ఉంటాయి కానీ ఇది మాత్రం అసలు భయంకరంగా ఉంటుందండి కారము. ప్రీవియస్ వీడియోస్లో కూడా చూపించా కదండి. ఇది కొంచెం వేసినా కానీ మనకి ఎక్కువ కారం ఉంటుందన్నమాట. ఇది హెల్త్కి చాలా మంచిదండి. అక్కడ అస్సాం కలకత్తాలో ఇదే వాడతారనమాట. ఈ సీడ్స్ నేను ఆన్లైన్లో తెప్పించి వేశాను అప్పుడు ఫస్ట్ 2 ఇయర్స్ బ్యాక్. ఇలా కోసినప్పుడు అంతా ఇలా వస్తుందండి. గోంగూర కూడా చెట్టుదే అనమాట. ఇవి వచ్చేసి రెగ్యులర్గా మనకు ఇక్కడ దొరికే మిర్చి అనమాట. చూడండి చెట్టు నిండా ఎలా కాయలు వచ్చాయో. మనం జస్ట్ కొంచెం వాటర్ పోసి కేరింగ్ యూస్ చేసుకుంటే చాలండి, మనకు ఇలాగా పండు మిర్చి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అన్నీ మనమే పండించుకోవచ్చు. మన చేతులతో నాటి వాటిని పండించి ఆ పంటను తీసుకోవడం ఎంత హ్యాపీనెస్ని ఇస్తుందో. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతా అండి. ఇవి మనకి ఎంత క్వాంటిటీ వచ్చాయని మ్యాటర్ కాదు, అవి ఇచ్చే కొంచెమైనా కానీ అవి ఇచ్చే హ్యాపీనెస్ అనేది చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. మనకు ఈ చెట్లను పెంచుకోవడం వల్ల పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళం అవుతాము. ప్లస్ మనకు మెంటల్ టెన్షన్ని, డిప్రెషన్ని అన్నిటినీ దూరం చేస్తాయండి ఈ చెట్లు. ప్రకృతిలో మమేకమైతే ఆ ప్రకృతి మనకు ఇచ్చే హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయన్నమాట. నేను చాలా వీడియోస్లలో చెప్పాను. నా వీడియోస్ చూసి చాలామంది చెట్లను నాటి మిద్దె తోటను స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. మన బ్రెయిన్, మన మైండ్ ఇవన్నీ చాలా ఫ్రెష్ అవుతాయండి చెట్లతో ఉంటే. ఇవి ఇచ్చే హ్యాపీనెస్ చాలా బాగుంటుందన్నమాట. నేను వీడియో కాల్ చేసి చూపిస్తాను. మా అమ్మ, మా ఫ్రెండ్స్ అందరు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు. జస్ట్ వాళ్ళు చూడడం వల్లే అంత హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా మనం లైవ్లో వాటిని పెంచి వాటిని చూస్తే ఇంకెంత హ్యాపీగా ఫీల్ అవుతాం కదండి. ఇప్పుడు మనం చెట్లతో వీటితో ఉంటే మనకు ఆ చెట్ల ప్రేమికులే దొరుకుతారనమాట. ఫ్రెండ్స్ కూడా, నా ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ చెట్ల ప్రేమికులు ప్లస్ వాతావరణాన్ని కాపాడే వాళ్ళు వీళ్ళే ఉన్నారు. ఇది చూడండి, నేను వేయలేదు, అదే వచ్చిందనమాట. ఇది మా ఇంట్లో పెట్టుకుండే సిరామిక్ పాటు, ఆ పాట్లో వచ్చిన చూడండి ఆ పచ్చిమిర్చి ఎంత అందంగా ఉంది చూడండి. అది ఘాటు అయినా కానీ అది వచ్చే అందం ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా. ఈ గ్రీన్ నుంచి ఆ రెడ్కి మారడం, రెడ్ నుంచి ఎండుమిర్చిగా అవ్వడం. మీరందరూ షాపులకి వెళ్ళి కొంటారు కదా, నేను ఇలా చెట్టు నుంచే కోసుకొని వాడుకుంటా అన్నమాట కర్రీస్లలో. ఇప్పుడు నేను కొయ్యకపోయేసరికి అవి ఎండుమిర్చిగా అయ్యాయి అన్నమాట. ఇప్పుడు వీటిని అలాగే వదిలేసాను సీడ్స్ లాగా. నాకు పూలనైనా కాయగూరలైనా పెద్దగా కోయడానికి ఇష్టం ఉండదండి, చూస్తూ ఉండబుద్ధి అవుతుంది. ఓకే అండి, బాయ్ అండి.